హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ పౌర్ణమి అనేది మనకు నవంబర్ నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు పౌర్ణమి తిథి అనేది, కార్తీక పౌర్ణమి అనేది ప్రారంభమవుతుంది. ఇది ఐదవ తేదీ సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు పౌర్ణమి గడియలు అనేవి ముగుస్తాయన్నమాట. నవంబర్ ఐదవ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పౌర్ణమి అనేది ఉంటుంది. అంటే పౌర్ణమి గడియల్లో సూర్యోదయం అనేది జరుగుతుంది ఐదవ తేదీన. అయితే ఈ నేపథ్యంలో నవంబర్ ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి అనేది జరుపుకుంటారు. సూర్యోదయం అనేది ఐదవ తేదీన జరుగుతుంది కాబట్టి ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి జరుపుకుంటారనమాట. అయితే ఈరోజు సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేసి అనంతరం మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయడం అనేది మంచిదని చెబుతున్నారు. అయితే ఈరోజు కార్తీక నోములు నోచుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పేర్కొంటున్నారు. ఈరోజు దీపారాధన చేసి పరమశివుడిని ఆరాధిస్తే పుణ్యం కలుగుతుందని చెబుతారు. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేయాలనుకునేవారు నవంబర్ ఐదవ తేదీ ఉదయం నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల లోపు చేస్తే గనక నదీ స్నానం చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అదేవిధంగా పూజ చేయడానికి అనువైన సమయం చూస్తే ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల వరకు అయితే అనుకూలంగా ఉంది. అదేవిధంగా సాయంత్రం దీపారాధన చేయడానికి మంచి సమయం చూస్తే సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు అయితే సాయంత్రం దీపారాధన చేయడం అనేది చాలా శ్రేష్టం అన్నమాట. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ కామెంట్ని తెలియచేయండి. Thank you.